అంటే ముఖ్యంగా ఈరోజు స్టూడెంట్స్ కిట్స్లో కానీ సేవింగ్ ఏ విధంగా ఉంది, అనేక విధాలుగా గతంలో జగన్ గారు బొమ్మలు వేసుకుని స్కూల్ కిట్స్లో వెయ్యి కోట్ల రూపాయలు ఈరోజు ఆదా చేయడం జరుగుతుంది అధ్యక్ష. అలాగే యూనిఫామ్స్ కూడా తీసుకుంటే ఈరోజు టూ సైడ్ ప్రింటింగ్తో యూనిఫామ్స్ ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష. గత ప్రభుత్వంలో ఎయిత్ అండ్ నైన్త్ స్టాండర్డ్ విద్యార్థులకు ఇచ్చేటటువంటి యూనిఫామ్లో మూడు జతలకు ఇస్తే కేవలం రెండు జతలకు వచ్చేది అధ్యక్ష. ఈరోజు అటువంటి పరిస్థితి నుంచి మరలా పూర్తిగా వారికి కావాల్సినటువంటి క్లాత్ని అంతా కూడా ఇచ్చి ముందుకు వెళ్ళడం జరుగుతుంది అధ్యక్ష. అలాగే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నట్టు హామీ ఇచ్చి డిఎస్సి నిర్వహిస్తానన్నాడు, మెగా డిఎస్సి అన్నాడు, జంబో డిఎస్సి అన్నాడు, మినీ డిఎస్సి అన్నాడు. కానీ ఒక్క డిఎస్సి కూడా కాల నిర్వహించకుండా కాలం గడిపినటువంటి పరిస్థితి నుంచి ఈరోజు పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ ఉద్యోగాల భర్తీ కోసం డిఎస్సిని నిర్వహిస్తాం జరుగుతుంది అధ్యక్ష. ఎప్పుడు ఈ రాష్ట్రంలో టీచర్లని రిక్రూట్ చేసుకున్నారో ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం మాత్రమే సాధ్యమైందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అధ్యక్ష. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ విద్యార్థులకు సంబంధించి pre matric and post matric స్కాలర్షిప్లను కూడా ఈరోజు గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తే దాన్ని కూడా అమలు చేయడం జరుగుతుంది అధ్యక్ష. ఈరోజు ఈరోజు అలాగే ముఖ్యంగా ఏదైతే యూనివర్సిటీస్ ఉన్నాయో అధ్యక్ష, యూనివర్సిటీకి సంబంధించి ఈరోజు ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్నారు అధ్యక్ష. యూనివర్సిటీ వీసీలు నియామకాన్ని లోకేష్ గారు తీసుకొచ్చినటువంటి సంస్కరణలు దాదాపు ఐదు వందల మంది పైగా అప్లై చేస్తే ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి యూనివర్సిటీలకు సంబంధించి సమర్థవంతమైనటువంటి వీసీలను తీసుకుని ఈరోజు నియమించడం జరిగింది అధ్యక్ష.
కంక్లూడ్ చేయండి సార్.
అలాగే స్కిల్ సెన్సెస్ని దేశంలోనే number one first time skill census నిర్వహించి తొలిసారి నిరుద్యోగ యువతకి ఉపాధి అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో లోకేష్ గారు ఈ స్కిల్ సెన్సెస్ని తీసుకొచ్చి దాని ద్వారా స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇచ్చి నిరుద్యోగ యువతకి అందరికీ కూడా ఈరోజు స్కిల్ హబ్ని కూడా ప్రారంభించి వాటి ద్వారా ఉపాధి కల్పించే విధంగా కూడా చర్యలు తీసుకోవడం చాలా సంతోషం అధ్యక్ష. అలాగే ఐటీఐ కానీ, పాలీ కానీ, డిగ్రీ కళాశాలలో కానీ ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ని కూడా ప్రారంభించడం ఈరోజు చాలా సంతోషం అధ్యక్ష.
ఎక్కడ తగ్గట్లా.
ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి నలభై ఐదు వేల గవర్నమెంట్ స్కూల్స్కి సంబంధించి డెబ్బై లక్షల పిల్లలకు సంబంధించి రెండు లక్షల టీచర్ల ఉద్యోగాలు టీచర్లకు సంబంధించి లోకేష్ గారు తీసుకొస్తున్నటువంటి సంస్కరణల వలన రాష్ట్రంలో విద్యా వ్యవస్థ అంతా కూడా గాడిలో పడి భవిష్యత్తులో పిల్లలందరూ కూడా ఈరోజు ఒక మంచి విద్యారంగంలో అనేక విజయాలు సాధించే విధంగా కూడా ఈ బడ్జెట్లో జరిగినటువంటి కేటాయింపులు కూడా ఉపయోగపడతాయని భావిస్తూ ఈ బడ్జెట్ని పూర్తిగా, ఈ డిమాండ్స్ని పూర్తిగా సమర్థిస్తున్నానని సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
లోకేష్ గారికి చిన్న మనవి, ఏ డిమాండ్ ఫర్ గ్రాంట్స్కి లేని డిమాండ్.